ఏపీలో ఓటరు చైతన్యం వెల్లివిరిసింది. పల్లెలు, పట్టణాలనే పట్టింపు లేకుండా ఓటు వేసేందుకు ప్రజలు క్యూలైన్లలో బారులు తీరారు. దీంతో ఏపీలో రికార్డు స్థాయిలో ఓటింగ్ నమోదైంది. పోలింగ్ సరళిని గమనిస్తే గత 3 అసెంబ్లీ ఎన్నికల్లో పోలిస్తే 2024 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో అత్యధిక ఓటింగ్ శాతం నమోదైనట్టు తెలుస్తోంది. సాయంత్రం 6 గంటలలోపు క్యూలైన్లలో ఉన్న వారికి మాత్రమే ఓటేసే అవకాశం కల్పించారు. దీంతో ఈసారి పోలింగ్ 80% దాటింది. ఏపీలోని మొత్తం 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాలకు ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 6ంటితో ముగిసింది. అయితే గడువు ముగిసినప్పటికీ క్యూలైన్లలో ఉన్నవారికి ఓటేసే అవకాశం కల్పించారు. ఇక వర్షం పడుతున్నా, హింసాత్మక ఘటనలు జరుగుతున్నా లెక్క చేయక ఓటర్లు ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో why not 175 లక్ష్యంతో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బరిలో నిలిస్తే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు కూటమిగా పోటీ చేశాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి చెబుతున్నట్టుగానే ఎన్నికల్లో గెలిచేది తామేనంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యర్థుల బలాలు, బలహీనతల ఆధారంగా అంచనా వేసి వ్యూహాలతో ఎన్నికలు పూర్తి చేశారు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దెదించడమే లక్ష్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీలు పోటీ చేశాయి. అన్ని లెక్కలు తమకే కలిసొస్తాయంటున్నారు. పోలింగ్ సరళిని బట్టి రాజకీయ పార్టీలు దేనికవే అంచనాలు వేస్తున్నాయి. వాస్తవానికి మాత్రం పోలింగ్ సరళిని బట్టి అంచనా వేయలేని పరిస్థితి నెలకొంది. ఓటర్ల తీర్పు చాలా నియోజకవర్గాల్లో నిశ్శబ్దంగా ఉందని అంచనా. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం జగన్ సునామీ అనే ట్యాగ్ను ట్రెండ్ చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమరం ముగిసింది. నిన్నటి వరకు విమర్శలు, ప్రతి విమర్శలు, అభివృద్ధి, సంక్షేమం లాంటి పదాలతో అధికార పక్షం, ప్రతిపక్షం ప్రజల చెవుల్లో నాట్యం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగిన ఎన్నికల్లో ముఖ్యంగా మహిళలు, యువతీ యువకులు భారీగా నిలబడి ఓటేయడంతో అధికార ప్రతిపక్షాలు విజయం మాదే అంటే కాదు మాదే అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఈ ఎన్నికల్లో జగన్ కొత్త పథకాలు ఏవీ చెప్పకుండా, ప్రకటించకుండా ఉన్న పథకాలనే కొనసాగిస్తానని చెప్పడం, కొన్ని పథకాలకు నగదు పెంచడం మాత్రమే చేయడం జరిగింది. జగన్ అమలు సాధ్యం కాని హామీలు ఇవ్వడం నాకు చేత కాదు, సాధ్యమయ్యే హామీలను ఇవ్వడం జరిగిందని, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే ఓటేయండి అని చెప్పడం వలన మహిళలు గంపగుత్తగా వైసీపీకి ఓటేశారని, ముఖ్యంగా ఈ ఎన్నికల్లో మహిళలు ఓటు వేయడానికి పోటెత్తడం వైసీపీ విజయానికి నిదర్శనమని వైసీపీ నాయకులు చెబుతున్నారు. అయితే టీడీపీ నాయకులు దీనికి భిన్నంగా చెబుతూ గమనార్హం.
మహిళలకు నెలకు 1500 చొప్పున నగదు పంపిణీ, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పంపిణీ మరియు మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం లాంటి చంద్రబాబు ప్రకటించిన పథకాలకు మహిళలు ఆకర్షితులై టీడీపీకి ఓటేశారని టీడీపీ నాయకులు అంటున్నారు. పెనుకొండ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున సవితమ్మ బరిలో ఉండగా, వైసీపీ తరఫున కళ్యాణ్ దుర్గం నుండి ఉషశ్రీ చరణ్ పోటీ పడ్డారు. వీరిద్దరూ సైతం ఒకరి మీద ఒకరు పొలిటికల్గానే కాకుండా పర్సనల్గా కూడా విమర్శల దాడి చేసుకున్నారు. ఎన్నికల్లో లోకల్, నాన్ లోకల్ అన్న పదం భారీగా ప్రభావితం చూపిస్తుందని కొందరు నాయకులు అంటుండగా, అవేమీ కాదు, జగన్ సంక్షేమ పథకాలే తమ అభ్యర్థిని గెలిపిస్తుందని వైసీపీ నాయకులు అంటున్నారు. కానీ ఓటర్ మహాశయుడు మాత్రం తన అమూల్యమైన ఓటును రహస్యంగా భద్రంగా బటన్ నొక్కి వచ్చాడు. ప్రస్తుతం అందరి జాతకాలు ఈవీఎంలలో భద్రపరచబడి ఉన్నాయి. వాళ్ళ అదృష్టాలు పరీక్షించుకోవడానికి ఇంకా 20 రోజుల సమయం ఉంది. అయితే ఇద్దరు అభ్యర్థుల్లో ఓటర్లు ఎవరికి ఓటు వేశారని కొంత అయోమయం అయితే ఉంది. పైకి విజయం మాదే అన్న ధీమా వ్యక్తం చేస్తున్నప్పటికీ వారి మనసుల్లో ఆందోళన స్పష్టంగా కనబడుతోంది. చూడాలి మరి ఓటర్ మహాశయుడు ఈసారి తీర్పు ఎవరికి ఇస్తాడో.